ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మార్చి 14వ తేదీన శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడింది. ఈరోజు చాలా స్పెషల్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రోజున లక్ష్మీదేవి జన్మించింది. శుక్రవారంతో కలిసొచ్చిన పౌర్ణమి, అందులోనూ లక్ష్మీదేవి జన్మించిన రోజు చాలా శక్తివంతమైనదనే చెప్పవచ్చు. ఇదే రోజున గ్రహణం కూడా ఏర్పడింది. పౌర్ణమి పూజా విధానం, లక్ష్మీ కటాక్షం పరిహారాలు, అలాగే గ్రహణ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రోజున చంద్రగ్రహణం ఏర్పడింది. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 3:30 వరకు గ్రహణ సమయం ఉంటుంది. అయితే మన భారతదేశంలో మాత్రం ఈ గ్రహణ ప్రభావం ఉండదు. కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాని ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున శుక్రవారంతో కలిసి వచ్చిన లక్ష్మీ జయంతి చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ ఒక్కరోజు లక్ష్మీదేవిని భక్తిశ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయం పూజలు చేయలేని వారు సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవిని పూజించవచ్చు. గులాబీ పూలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించి పూజ గదిలో 2 దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన హిందూ సనాతన ధర్మంలో ఓం గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మీ పూజ గదిలో ఓం గుర్తును గీసుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు చాలా శుభసూచకం. ఈ రోజున ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ రోజున తులసిని పూజిస్తే చాలా మంచిది. ఎవరైతే తులసి ముందు దీపం వెలిగించి తులసి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వారికి రాజయోగం సిద్ధిస్తుంది. జీవితాంతం అష్టైశ్వర్యాలను పొందుతారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఎడమ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఈ రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. పాలను లక్ష్మీరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోండి. మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే సర్వపాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. వివాహమైన ఆడవారు ఈ పౌర్ణమి రోజున ఒక తమలపాకు పైన రూపాయి బిళ్లను పెట్టి మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ రూపాయి బిళ్లను తీసి మీ పర్సులో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఫాల్గుణ పూర్ణిమ రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గుని వేసుకొని గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఒక గిన్నెలో బియ్యం పోసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. డబ్బు పరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. చంద్రకిరణాలు మన శరీరంపైన పడగానే మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం. అలాగే ఈ పూర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకుంటే మీరనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టండి. ఇలా చేయడం ద్వారా ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ బీరువాలో కొన్ని యాలకులను పెట్టుకోండి. డబ్బును తాకే విధంగా యాలకులను పెట్టుకుంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను వేయండి.
ఇంటికున్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబమంతా ఆనందంతో జీవిస్తారు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున భార్యాభర్తలు గొడవలు పడకూడదు. ఈ రోజున ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టదు. ఇంట్లో బూజు దులపకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. ఈ రోజున మాంసాహారం తినకూడదు. స్త్రీలు కంట తడి పెట్టకూడదు. ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఈ రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.